నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రతి ఇంట్లో పెళ్లికి మించిన పెద్ద సంబరం ఏముండదు. అలాంటిది రాజకీయంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న వైఎస్ఆర్ ఫ్యామిలీలో మాత్రం ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా తయారైంది. గత నెలలో హైదరాబాద్ గండిపేట దగ్గర జరిగిన వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి నిశ్చితార్థంలో అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు పెళ్లి కొడుకు మేనమామ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. కనీసం చెల్లెలతో ప్రేమగా మాట్లాడిన సందర్భం కూడా ఎవరూ చూడలేదు. నిశ్చితార్థం మాట అటుంచితే ఏ కుటుంబంలోనైనా మేనల్లుడు పెళ్లి అంటే మామయ్య సందడి మామూలుగా ఉండదు. అందున వైఎస్ ఫ్యామిలీలో పెద్దవాడైన మేనమామే అన్నీ తానై మేనల్లుడి పెళ్లి జరపాలి. కానీ జగన్ తీరు మాత్రం వేరు. అందరిది ఒకదారి, జగన్ది ఇంకో దారి అన్నట్టుగా ఆయన తీరుంది. ఏపీలో ఉన్న పిల్లలందరికీ పెద్ద మావయ్యనని, వారి బాగోగులు చూసుకుంటారని సభల్లో చెప్తూ ఉంటారు ఏపీ సీఎం జగన్. కానీ తన కుటుంబం దగ్గరికి వచ్చేసరికి అదంతా తూచని తేలిపోయింది. జగన్తో పాటు అవినాష్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి చెల్లెలు విమలారెడ్డి కూడా షర్మిల కొడుకు పెళ్లికి డొమ్మా కొట్టారు. రాజకీయంగా జగన్ పైన షర్మిల తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతూ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జగన్ రాలేదా లేక బిజీగా ఉండి వెళ్ళలేదా అన్న ఆసక్తికర చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. బంధువులు, సన్నిహితుల సమక్షంలో పెళ్లి వేడుక వైభవంగా జరిగింది. హల్దీ ఫోటోలను సోషల్ మీడియాలో షర్మిల తన ట్విట్టర్ అకౌంట్లో షేర్ చేశారు. ఎక్కడా జగన్ కానీ భారతి కానీ కనిపించలేదు. ఈ పెళ్లి వేడుకకు హాజరు కావాలని తన అన్న ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వివాహ ఆహ్వాన పత్రికను షర్మిల స్వయంగా అందజేసిన సంగతి తెలిసిందే. నిశ్చితార్థ కార్యక్రమానికి హాజరయ్యారే కానీ పెళ్లికి మాత్రం డుమా కొట్టారు. ఈ వివాహ వేడుక రాజస్థాన్ రాష్ట్రంలో జైపూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరిగింది. నూతన దంపతులు వైఎస్ రాజారెడ్డి, ప్రియా వివాహ ఘట్టానికి షర్మిల దంపతులతో పాటు షర్మిల తల్లి విజయమ్మ, కూతురు అంజలి, వధువు అట్లూరి ప్రియా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో పాటు అతి కొద్ది మంది స్నేహితులు, కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు. ఎంత డెస్టినేషన్ మ్యారేజ్ అయినా కుటుంబ సభ్యులు ఖచ్చితంగా హాజరవటం మామూలే. ఇటీవల ఇటలీలో జరిగిన నాగబాబు కొడుకు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వివాహానికి ఎంత దూరమైనా మెగాస్టార్ ఫ్యామిలీ అంతా హాజరైంది. కానీ జగన్ మాత్రం మేనల్లుడు వివాహానికి వెళ్ళడానికి తీరిక దొరకలేదా, కావాలనే వెళ్ళలేదా అనే ప్రశ్నలు వేస్తున్నారు సన్నిహితులు.
AP CM Jaganmohan Reddy, ఆయన సతీమణి భారతీరెడ్డిలు షర్మిలపై ఉన్న కోపం వల్లే పెళ్లికి వెళ్లలేదని అంటున్నారు. రాజస్థాన్ వెళ్లాల్సిన మావయ్య అనంతపూర్ ఎందుకు వెళ్లారు? అత్తారింటికి దారేది మూవీలో స్వామి నదికి పోలేదా అనే డైలాగ్ ఫేమస్. కానీ ఇప్పుడు జగన్ మావయ్య పెళ్లికి పోలేదా అని సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. మాట్లాడితే మీ అందరి మేనమామనంటూ జగన్ గతంలో చెప్పిన సెంటిమెంట్ డైలాగులకు అసలు మేనల్లుడు పెళ్లికి హాజరు కాని ఆయింట్మెంట్ పూసి సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు. రాజస్థాన్ వెళ్ళని జగన్ తీరు ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుందంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.